దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల్ని పోకిరీల నుంచి రక్షించాలని కోరుతూ దెందులూరు ఎంఆర్ఓ బి సుమతికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు వినతి పత్రాన్ని అందచేయడం జరిగింది. అలాగనే వీరిని వేధిస్తున్న వీరి బాధలు భరించలేక కొందరు విద్యార్థులు స్కూల్కి రావటం మానేసి పరిస్థితి ఉందని తెలిపారు. ఉన్నత చదువులు చదివి భవిష్యత్తుకి బంగారు బాట వేసుకునేందుకు ప్రయత్నిస్తున్న మెరిట్ విద్యార్థినులు సైతం పోకిరీల సరదాల కోసం వేధిస్తున్నారని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కసకుర్తి రామకృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
కోల గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూలు స్కూలు మొదలుపెట్టేటువంటి టైము అంటే తొమ్మిది గంటల ప్రాంతంలోను, స్కూలు విడిచిన టైము నాలుగున్నర గంటల ప్రాంతంలోను గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది ఆకతాయిలు ఆ స్కూలు సమీప ప్రాంతాల్లో ఉండి స్కూల్కు వచ్చి వెళ్ళేటువంటి విద్యార్థులని వేధించడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ నుంచి రక్షణ కల్పిస్తామని చెప్పి గతంలో కూడా మన దెందులూరు పోలీసు వారికి ఎస్ఎంసి స్కూల్ కమిటీ విద్యా కమిటీ చైర్మన్ ద్వారా హెచ్ఎం గారి ద్వారా కూడా లెటర్ అందజేయడం జరిగింది పోలీసు వారికి. మరి దాన్ని దృష్టిలో పెట్టి కంటిన్యూషన్గా ఇంకా ఆ వేధింపులు అనేటువంటివి ఆగలేదు. దాని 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 ప్రకారం ఈ రోజున మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ గారితో కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి ఏంటంటే ఎస్ఎంసికి నేను కూడా ఎస్ఎంసి కమిటీలో మెంబర్గా ఉన్నాను. నా పక్కన ఉన్న సుధాకర్ కూడా ఎస్ఎంసి కమిటీలో కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు. కాబట్టి మా మా పర్పస్ ఏంటంటే మా గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులని ఆకతాయిల నుంచి రక్షించవలసిందిగా ఈ ప్రభుత్వం వారిని కోరుతున్నాం.